సంతోషం. ఈరోజు మహాబాద్ నియోజకవర్గ సమన్వయ సమావేశం, ముఖ్యంగా బలరాం నాయక్ గారి యొక్క నామినేషన్ సందర్భంగా గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్గొనే ఆ నామినేషన్ కార్యక్రమానికి మహాబాద్ని ఎంచుకున్నారు. ఇది ముఖ్యంగా గిరిజన ప్రాంతం, ఏడు నియోజకవర్గాలు కూడా గిరిజన నియోజకవర్గాలే, అందరూ మన శాసనసభ్యులు ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ మహాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ నామినేషన్కి రావటం ఈ నియోజకవర్గ కార్యకర్తలకి, ప్రజలకి, ఆయన గారు బలరాం నాయక్ గారి యొక్క గెలుపు కోసం సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నామినేషన్కి వస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే కోరికతోటి శాసనసభ్యులందరూ కూడా వారి వారి నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ సానుభూతి పరుల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజానీకాన్ని ఆ యొక్క చారిత్రక సమావేశానికి ఆహ్వానించటం, ఆ సమావేశం విజయవంతం చేయటం, తద్వారా ఈ నియోజకవర్గ గెలుపుని నాంది పలకటం, ప్రచార కార్యక్రమాన్ని ఉధృతం చేయటంలో భాగంగా ముఖ్యమంత్రి గారే పాల్గొంటున్నారు. కాబట్టి మళ్ళీ ఇటువంటి నామినేషన్ ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగకూడదు. ఎందుకంటే గిరిజనులు ఉన్నాం కాబట్టి ఇదేదో తేలిక జరుగుతుందని అనుకుంటున్నారు. మాకంటే ఇంకెవరు కూడా ఎక్కువ చేయలేరు అనేటటువంటి భావంతో మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. కాబట్టి భరత్చంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఏడుగురు శాసనసభ్యులు, నేను కూడా ఇన్ఛార్జిగా పెట్టారు నన్ను. నా భాగస్వామ్యం కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు ఏడు నియోజకవర్గాల్లో నా పాత్ర ఎన్నికల ప్రక్రియలో నేను కూడా భాగస్వాములు అయ్యే అవకాశం వచ్చింది. అంటే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అతి కొద్ది రోజుల్లోనే ఎవరూ ఊహించనటువంటి రీతిలో కొంతమంది అనుకున్నారు ఈ రాష్ట్రాన్ని మనం దివాళా తీయించేశాం కాబట్టి ఎక్కడా కూడా ఖజానాలో మీరు ఏ శాఖలోకి వెళ్ళి అడిగినా కూడా రూపాయి లేకుండా చేశాం కాబట్టి, అవసరమైతే ఆ శాఖలకి తలకు మించిన భారం అప్పులు కూడా చేశాం కాబట్టి, అప్పు కూడా వీళ్ళకి పుట్టదు కాబట్టి వీళ్ళకి ప్రభుత్వాన్ని నడపలేరు కాబట్టి మూడో రోజునే మనం మళ్ళీ అధికారంలో రావచ్చు అనే ఒక దుర్బుద్ధితోటి రాష్ట్ర ఖజానాతో పాటు వ్యవస్థలను కూడా విచ్ఛిన్నం చేసి చిన్నాభిన్నం చేసి కరెంటు కానీ, నీటిపారుదల రంగాన్ని కానీ అన్ని వ్యవస్థల్ని ఛిద్రం చేసినటువంటి గత ప్రభుత్వం అనుకుంది వీళ్ళు కరెంట్ ఇవ్వలేరు, ఎందుకంటే కరెంటు మీద ఇప్పటికే మనం లక్ష కోట్లు అప్పు తెచ్చాం కాబట్టి కరెంటు మీద వీళ్ళకి అప్పు పుట్టదు, కాబట్టి వీళ్ళు కరెంటు కొనలేరు, కరెంటు కొనలేరు కాబట్టి కరెంటు ఉండదు. నేనున్నంత కాలం లక్ష కోట్లు అప్పు చేసి కొన్నాను, వీళ్ళకి అప్పు పుట్టేది ఇది కూడా లేదు కాబట్టి కొనలేరు అని చెప్పి భావించారు. రెండు లక్షల రుణమాఫీని స్వాతంత్ర దినోత్సవం లోపల మేము చేసి రైతును ఆదుకుంటామని చెప్పారు. దానికి కావలసినటువంటి చర్చలన్నీ జరుగుతున్నాయి రిజర్వ్ బ్యాంక్ తోటి. దాన్ని తప్పకుండా ఆయన గారి మాట ప్రకారంగా మొదటి రోజునే మొదలుపెట్టినటువంటి మా కార్యక్రమం, కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, వడగళ్ల వాన వచ్చినా రైతులను ఆదుకోవటానికి ఇన్సూరెన్స్ పథకం లేకుండా చేశారు. దానికి కూడా నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. నేను దాన్ని కూడా తయారు చేసి మూడు వేల కోట్ల ప్రీమియం ప్రతి రైతుది, ఇంతకుముందు రైతులు సొంతంగా కట్టుకుంటేనే ఇన్సూరెన్స్ వచ్చేది, కానీ భవిష్యత్తులో మీరు కట్టే పని లేకుండా ప్రతి రూపాయి మీ ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే కట్టి ప్రతి ఒక్క ఎకరానికి ఎక్కడైనా పంట నష్టం జరిగితే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, లేదు వాతావరణ పరిస్థితుల వల్ల కావచ్చు, లేకపోతే ఈల్డింగ్ లో కూడా మనకి నలభై యాభై బస్తాలు కావాల్సినటువంటి వరి తెగుళ్ళ వల్ల వాతావరణం వల్ల పంట తగ్గితే కూడా ఆ మందం ఇన్సూరెన్స్ చేసేటటువంటి పథకాన్ని ముఖ్యమంత్రి గారు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం రైతును ఆదుకోవాలంటే పంటల బీమా పథకం లేకపోతే వాళ్ళని ఆదుకోలేము, కాబట్టి దయచేసి మీరు దాన్ని ప్రిపేర్ చేయండి అని చెప్పారు. నేను ఈ రోజు అధికారులందరికీ చెప్పాను, తప్పకుండా ఎన్నికలు అయిపోయే రోజుకి ఆ యొక్క ప్రొసీజర్ పాస్ చేసి టెండర్ కూడా పిలవమని చెప్పాం. బీమా పథకంతో పాటు రెండు లక్షల రూపాయల రుణాన్ని కూడా మాఫీ చేసేటటువంటి ప్రభుత్వం ఏదైనా భారతదేశంలో ఉంటే అది రేవంత్ గారి ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు బలరాం నాయక్ గారి యొక్క నామినేషన్ ద్వారానే ఆయన గెలుపుని స్థిరీకరించాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది. పంతొమ్మిదవ తారీఖున మరి బాహుబలి బలరాం నాయక్ గారి యొక్క నామినేషన్, ఆ రాముడి పెళ్లి, ఆ రాముడి పట్టాభిషేకం, ఈ బలరాముడి నామినేషన్ జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఆ యొక్క కళ్యాణంతో పాటు పట్టాభిషేకంతో పాటు బలరాం నాయక్ గారి యొక్క పెళ్లిలో కూడా మీరు పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నామినేషన్ ఘట్టాన్ని ఒక చారిత్రక ఘట్టంగా తెలంగాణ జిల్లాలో బలరాం నాయక్ గారి నామినేషన్ మహా ఉద్వేగభరితంగా జరిగింది, మహా ఉజ్వలంగా జరిగింది. రాముడు కళ్యాణం కంటే మిన్నగా బలరాం గారి యొక్క కళ్యాణం జరిగింది అనేటటువంటి సత్కీర్తిని మీరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.